అయితే ఇలా మనం వార్తలు చదువుదాము.
చదువు మనవాడు చదువు. ఇది
నిన్న తాత నిన్న అసెంబ్లీలో లొల్లి లొల్లి అయింది మొత్తం.
ఈ అసెంబ్లీలో మంచిగా ఒకతన కూర్చొని ముచ్చట పెట్టుకొని సాధన బాధలు చెప్పుకోవాలి. ఇప్పుడు ఆయన స్పీకర్ సార్ ఏదో చదివిందాట కానీ నా
ఈసారే స్పీకర్ సారు,
ఆహా, ఈ స్పీకర్ కాక గవర్నర్ సారు,
గవర్నర్ సార్ ప్రసంగం అంటారు.
గవర్నర్ సార్ చదివితే ఇప్పుడు ఈయన మళ్ళీ దాన్ని చేస్తారు అన్నట్టుగా
ఇటు శాసన మండలిని అటు శాసనసభను కూర్చోబెట్టి గవర్నర్ సారు ముచ్చట చెప్పిండు.
ముచ్చట చెప్పిండు.
దాని తర్వాత ఆయనకు ధన్యవాదాలు తెలిపేదానికి నిన్న మీటింగ్ పెట్టిర్రు.
ఎట్లా చేసిర్రు ఏం కథ అని వీళ్ళు రాసిస్తే ఆయన చదివితే ఆయన చెప్తారు
గవర్నర్ ప్రసంగంలో ఏముంటుందంటే రాష్ట్ర అభివృద్ధిని సంవత్సరంలో ఎట్లా చేయాలనేది ఉంటుంది, ఏమేమి చేయాలని ఉంటుంది.
ఏమేం చేసిండు ఏం కథ.
అయితే దాన్ని ప్రతిపక్షాలు ఇంకా గిట్ల చేయాలి గట్ల చేయాలని చెప్పాలి. ఏం జరిగింది నిన్న అది చెప్పే క్రమంలో ఈ కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి లొల్లయింది చెప్పుడు చెప్పుడు.
అవు
అయితే జగదీశ్వర్ రెడ్డి ఒక వాక్య చేసిండు, నువ్వు మా లెక్కన ఎమ్మెల్యే గెలిచినావు, మేము నువ్వు పెద్ద గొప్ప ఏం కాదు, మా లెక్కన ఎమ్మెల్యే గెలిచినావు, నువ్వు కాకపోతే పెద్ద మనిషి లెక్క ఆడ కూర్చున్నావు అని ఒక కీలక వ్యాఖ్య చేసిండు.
ఈ పెద్ద మనిషిని
ఈ పెద్ద మనిషిని ఎవరు చేసిర్రు? ఇగో ఈ బుడ్డ పెద్ద మనిషి చేసిండు.
ఈ సూర్యాపేట ఆయన ఈయననే కదా సూర్య
ఈయననే. ఏది మనకు ఈ రాగిరిలో రైతులను అరెస్ట్ చేపి అదే తాత అప్పుడు
ఏ గొలుసులేసి ఏమో చిప్పలు పెట్టిండు. ఇప్పుడు మొన్న ఏడ్చినట్టు ఏడ్చిండు నేను
ఉత్త ముచ్చట ఏడుసుడు అంతా, ఉత్త దొంగ ఏడుసుడు అది.
ఉత్తనే ఏడుస్తుండు.
రైతు
మళ్ళీ వచ్చి అంతేనో కూసుర్రు
వీళ్ళు అసెంబ్లీ దగ్గర ఈయన సస్పెండ్ చేసిరు కదా, సస్పెండ్ చేస్తే ఈ సస్పెండ్ చేసిరు కాబట్టి సస్పెండ్ ఎత్తేయాలని అసెంబ్లీ దగ్గర మళ్ళీ ధర్నా చేస్తున్నారు అన్నాడు.
అనరాని మాట అన్నాడు పెద్ద మనిషిని.
ఏమన్నాడు? వినిపి అన్నా, వినిపి అన్న తాత, వినిపిస్తా వినిపిస్తా తాత నీకు
ఇదేంది నాకు ఎట్ట తెలుస్తుంది? ఈ గంట పెద్ద మాట ఏదో అన్నట్టుండు అంచనాగా ఆయన ఇంత ఇప్పుడు అందరు కూర్చొని ముచ్చట పెట్టుకోవాలి సభల.
అన్నాడు. అన్నాడు ఏమన్నాడు చూపిస్తా, నువ్వు అది కరెక్టేనా కాదా చెప్పు. ఇక
Is that under sub-rule 1 and Jagadish Reddy గారు, అసహనానికి గురి కాకండి.
సార్ చెప్పండి. మేమా?
మీరే మీరే మీరే
రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఎస్ అధ్యక్ష, అధ్యక్ష రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు
సహనంతోనే. జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, 1 minute, 1 minute. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష. అధ్యక్ష ఏ సభా అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీకు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష.
ప్రశ్నించడమే.
అధ్యక్ష అధ్యక్ష.
నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధం.
అధ్యక్ష, ఈ సభ మన అందరిది. ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
చూడు ఇక లొల్లి పెట్టదా మరి?
తాత మంచిగానే ఉందా ముచ్చట?
ఇక లొల్లి పెట్టదా మరి?
ఇప్పుడు ఆయన పెద్ద మనిషి
పెద్ద మనిషిని అందరు కలిసి పెద్ద మనిషిని చేసిర్రు.
ఎన్నుకుర్రు. ఇప్పుడు 119 మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనప్పుడు అందులో ఈ 119 మంది ఈయన ఇటుగుంది ఆయన అడుగుంది ఒక పెద్ద మనిషి ఉండాలని ఎన్నుకుర్రు. ఆ పెద్ద మనిషికి గౌరవం ఇవ్వాలి కదా.
ఎందుకు
ఇప్పుడు మీ అప్పుడు పంచాయతీ చెప్తారా తాత?
పంచాయతీ చెప్తే ఒక్కరు కుయికు మరకపోయేది.
ఇప్పుడు పంచాయతీ చెప్తే పిల్లగాడు పంచాయతీ చెప్తే పెద్ద మనుషులు చెప్పినట్టు వినన్నా లొల్లి పెడతారు వాళ్ళు,
లొల్లి పెడితే నడుస్తుంది, దండగేసి భయాన్ని వేసి అది చేసి ఇది చేస్తారు.
పంపిస్తారు కదా. ఈడ కూడా పెద్ద మనిషికి అట్లే 119 మంది ఎమ్మెల్యేలకు ఈయన పెద్ద మనిషి అన్నట్టు ఈయన ఏం చెప్తానే వినాలి వాళ్ళు.
అవు ఈనాడు
అట్లని ఏం పడతా చెప్పాడు, రాజ్యాంగం ప్రకారమే నడుచుకుంటాడు, న్యాయం ప్రకారమే.
అవును.
అయితే సూర్యాపేట పెద్ద మనిషి ఉండుగా టీఆర్ఎస్ ఆయన జగదీశ్వర్ రెడ్డి, ఆయన ఏమన్నాడు ఇప్పుడు విన్నావుగా, మంచి ముచ్చటేనా?
చూస్తే ఇప్పుడు ఆయన ఈయన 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 ఏ కట్టెట్ అవుతుంది, అది మంచి ముచ్చట. అవును, నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు ఈయన వాళ్ళు మాట్లాడనీకి ఇప్పుడు
జగదీశ్వర్ రెడ్డి
ఈయన ఎవరు మాట్లాడనీకి ఇప్పుడు వీళ్ళకు ఉంటారుగా ఆయన పెద్ద వీళ్ళ తరపున కూడా వీళ్ళ ఎమ్మెల్యేల దగ్గర కూడా పెద్ద మనిషి ఉంటాడు కదా, సిఎల్పి ఏమంటారు ఆయనను, బిఎస్ఆర్ఎల్పి అంటారు ఆయనను.
అవును అవును, ఆయనను బీఆర్ఎస్ఎల్పి అంటారు. అవును.
ఇప్పుడు ఆయన ఎటు పోయిండు మరి? ఆయన మాట్లాడాలి కదా.
అయితే ఆయన కేసీఆర్ బీఆర్ఎస్ లీడర్, శాసనసభ పక్ష నేత ఆయనే
ఇప్పుడు మొన్న గవర్నర్ సారు చదివిన దానికి వీళ్ళు ఏమైనా చెడ్డ మంచి ఉంటే చెప్పుకోవాలి, తీసుకోవాలి,
చెప్పొచ్చు. అయితే ఒక్కొక్కరికి నిమిషం ఇస్తారు, ఒక్కొక్క శాసనసభ్యునికి కొంత టైం ఇస్తారు.
ఒక్కొక్క టైం ఉంటుంది, టైం ఇస్తారు.
అట్లా జగదీశ్వర్ రెడ్డికి ఇచ్చిండ్రు.
ఇచ్చినప్పుడు
మిగతా కేసీఆర్ నిన్న ఇన్నాడు వచ్చిండు, హరీష్ రావు మాట్లాడిండు, అందరు మాట్లాడిర్రు, అందరు పద్ధతి తప్పలే, ఆయన ఎవరు అనలే.
పద్ధతి తప్పలే అనలే, పెద్ద మనిషిని అనొద్దు
ఈ రాష్ట్ర మన ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే ఈ మాట ఫస్ట్.
అంతేనా?
నువ్వెవరు, నువ్వు కూడా మా లెక్కనే పెద్ద మనిషివి కదా, ఇది
ఎంత పెద్ద మీరు అనేది పోయింది
నీది కాదు, నీ సొంతం కాదు.
నీ సొంతం కాదు, ఈయన సొంతం. ఈయన ఇటుకాడికి వెళ్ళి తెచ్చిన సూర్యాపేటకి కుర్చీ చేసుకొని వచ్చి కూర్చున్నాడు ఆడ.
సూర్యాపేట మరి అసెంబ్లీ సూర్యాపేటకి ఎంత తెచ్చి కట్టిండే మరి.
ఆ సూర్యాపేటకి వెళ్ళి తెచ్చి కుర్చీ చేసుకున్నాడు, కూర్చొని కట్ట మీద ఏ నాది అన్నట్టు ఏ ఇదే పొగడ ఈ పొగడ ఈయన గట్టి ఉంటాడు కానీ 10 ఏళ్ళు కరెంట్లో చేసిండు కాదు అప్పుడు. ఆగమాగం చేసిండు, ఏ ఆగమాగం చేసిండు ఈయన కూడా.
చేసి ఆడ కూడా స్కామ్ చేసిండు కరెంటు దాంట్లో కూడా.
ఆయన తక్కువ అయినా ఏం కాదు పెద్ద మనిషి.
అయితే గట్ల అనుడు ముచ్చట మంచిది కాదనేది ఎవరు లొల్లి లొల్లి పెడతారు. ఎవరు కాంగ్రెస్ వాళ్ళు సస్పెండ్ చేసిర్రు, స్పీకర్ సస్పెండ్ చేసిండు.
సస్పెండ్
ఎప్పుడు? ఇప్పుడు 20-25 తారీఖు దాకా అసెంబ్లీ సమావేశాలు నడుస్తాయి.
అవు
అప్పటి వరకు జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీకి రావద్దని సస్పెండ్ చేసిండు.
మంచి పని చేసిండు.
సస్పెండ్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేస్తారు, ఏమని, స్పీకర్ చేసింది మంచి పద్ధతి కాదని.
వీళ్ళు ఇదివరకు చేసినప్పుడు ఎటు పోయింది, ఒక్కరిని కూడా లోపల రానియకుండా.
అయితే ఇంకోటి చేసిర్రు, ఆ ధర్నాకు ముందు ఏం చేసిరట అంటే సస్పెండ్ చేసి స్పీకరు లోపలికి పోయారు అన్నట్టు. ఎవరి ఛాంబర్లు వాళ్ళకు ఉంటాయి కదా, పోయినప్పుడు ఆ స్పీకర్ దగ్గరికి బీఆర్ఎస్ఎల్ పోయారట.
అదే అదే అవు
ఇక మేము సారీ చెప్తాం సార్, మళ్ళీ మమ్మల్ని కూర్చొని మా జగదీశ్వర్ రెడ్డి కూర్చొని అంటే సందల సందల.
సందల సందల
అయితే ఆయన దగ్గర కూడా రానియలేదట.
ఎట్టట రాణిస్తాడు?
దగ్గర రాని నన్నే అన్నావు, ఎవరినో కాదు, ఇంకో మంత్రినో ఇంకో అంటే అయిపో, పెద్ద మనిషిగా నేనున్నా నన్నే అంటావా అని చెప్పేసి ఆయన టైం కూడా ఇవ్వలేదు అట మాట్లాడడానికి. అమ్మ నువ్వు టైం ఇవ్వమని చెప్పి ధర్నా చేసిర్రు అన్నట్టు.
ఇయ్యడు, ధర్నా చేసిరు అన్నట్టు.
అయితే ధర్నా ఏడ చేసిర్రు? బయట చేసిర్రు. వీళ్ళు ఏడ చేయాలి? స్పీకర్ దగ్గరికి వచ్చి లొల్లి పెట్టాలి.
అసెంబ్లీలో ఇలా లేదు పతారా,
లొల్లి పెడితే ఏమైతే తెలుసా, వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తాడు.
ఉన్నోళ్ళు అందరూ చేస్తాడు,
అందరు సస్పెండ్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా ఉన్నాయో తీర్మానాలు అన్నీ చేసుకుంటారు, అల్లేరు కాబట్టి వ్యతిరేకించారు కదా.
లేరు కాబట్టి చేసుకుంటారు.
అమ్మ మేము లేకుండా తీర్మానం అదొకటి ఇదొకటి చేస్తారని మళ్ళీ క్విక్ మనకుండా బయట ధర్నా చేసి వచ్చి మళ్ళీ లోపల కూర్చున్నారు అన్నట్టు.
మళ్ళీ ఎట్లా గట్ట పేపర్ చూడనాకే ఇంత పేదగా వేసారు బొమ్మ, ఏ వేసారు కాంగ్రెస్ వాళ్ళు ఎత్తి వేసారు,
వేసారు. స్పీకర్ దగ్గర పోయి లొల్లి పెట్టి ధర్నా చేయాలి కదా.
చెయ్య లేదు పతార లేదాడ అట్లా అన్నాడు.
అట్లా గట్ల అయిపోయింది టీఆర్ఎస్ పరిస్థితి.
అందుకే ఇంత పెద్ద ఆడితే వేసారు ఈయన.
ఈనాడులో వేసారు తాత.
ఇక అన్ని పేపర్ రావచ్చు, ఈయనదే పెద్ద మనిషిది, సూర్యాపేట పెద్ద మనిషిదే రావచ్చు.
ఇగో ఇగో ధర్నా ముచ్చట చూడు. మళ్ళీ ఏం తెలియని అమాయకులకి ఎట్లా కూర్చుని చూడు తాత.
ఏడుస్తాడు, ఏడ్చిండు, నీళ్ళ ఆట ఈయన ఉన్నప్పుడు ఆట వరదలు వారబెట్టిండట.
అమాయకుడే ఎందుకు ఏడిచిండో మనకు అర్థం కాలే. ఓ టీఆర్ఎస్ నాయకునికి ఫోన్ చేసిన నేను, ఎందుకు ఏడిచిండే మీ జగదీశ్వర్ రెడ్డి అంటే, ఏడిచేదాకా మాకు కూడా తెలియదు అన్న, ఎందుకు ఏడుతున్నా కూడా అర్థమవుతలేదు, అసలు ఏమైందాడా అని వాళ్ళు అంటుర్రు.
అయ్యో ఈయన వరదవాన కోటనా అన్నారు ఈయనది.
ఆ సూర్యాపేట దగ్గర ఏదో తిరుమలగిరి దగ్గర, రైట్ నాగారంలో
ఏ గీనే వరదవాన కోట, నాగారం నాగారం నాగారమే పెద్ద మనిషిది.
ఇట్లా ఉంది తాత. జగదీశ్వర్ రెడ్డి చేసే పని చేసిండు, మళ్ళీ ఏం తెలియని ఇగో వీళ్ళందరూ
మళ్ళీ ఇంటి పిల్లగాని లెక్క ఇచ్చి పచ్చి మిచ్చాడు అన్నాడు, అనరాని మాట అన్నాడు.
ఇగో ఇగో శైలు అందరు ఎత్తే లొల్లి లొల్లి ఎత్తురు.
ఈయన ఎత్తలే, సుధపూస సుధపూస లెక్క కూర్చున్నాడు అనుకో అది.
అగో సప్పుడే కూర్చుండు, ఏం తెలియదు అట్లా కూర్చుంది తాత. రైట్, ఇంకో వార్తకు పోదాం తాత.